ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను.
4-5 కోట్ల జనాభా ఉన్నారు. వాళ్ళల్లో 1,10,00,000 కుటుంబాలు ఉన్నాయి. బీపీఎల్ ఫ్యామిలీస్ అంటే బిలో పవర్టీ లైన్ లో. ఆ 1,10,00,000 కుటుంబాలకి వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, వాళ్ళ ప్రాంతం ఏంటి, వాళ్ళ పార్టీ ఏంటి చూడకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు ఇచ్చిన హామీలు కానీ, ఇవ్వని హామీలు కానీ మొత్తం కలిపి 30 రకాల కార్యక్రమాల్ని 4,70,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ టిడ్కో ఇల్లు కూడా ఇప్పుడు 15,000 మందికి ఇస్తున్నాం. ఈ టిడ్కో ఇల్లే కాకుండా ఈ 1 సెంట్ హౌసెస్ కూడా సుమారు 1,50,000 మందికి ఒక విశాఖ జిల్లాలోనే మన సబ్బవరంలో కానీ, భీమిలిలో తంగడిపల్లి కానీ మరి అన్ని చోట్ల ఇవ్వడం జరిగింది 1 సెంట్. అది కూడా రేపు కన్వెన్సీడ్ చేస్తామని పీడీ యూసీడీ గారు చెప్తున్నారు. అంటే మీరు నయా పైసా ఖర్చు లేకుండా 1,50,000 మందికి మన విశాఖ జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరు కూడా రికార్డు బీట్ చేయలేరు. అలాగే మరి 4 లక్షలు కూడా మీరు కొంతమంది లోన్ ద్వారా, కొంతమంది దీని ద్వారా చేస్తున్నారు. మీ అందరూ కూడా ఇప్పుడే చెప్పారు, ఇక్కడ సెల్ టవర్ లేక కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఈ దబ్బంద గ్రామంలో. ముఖ్యంగా చాలా ప్రశాంతమైనటువంటి గ్రామం, మంచి గ్రామం, మరి అన్నిటికంటే ఇంపార్టెంట్ గా సిటీకి దగ్గరగా ఉన్నటువంటి గ్రామం. మరి ఇలాంటి ప్రదేశంలో మీకు ఇవాళ ఈ 22 గజాలు అన్డివైడెడ్ షేరు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ మీ అందరూ తెలుసో తెలీదో, మరి గజం 20,000 ఉంది. అంటే స్థలం ఖరీదు 4 లక్షలు అవుతుంది. చాలా స్థలం ఖరీదు చెప్పలేదు నా ప్రసన్న కుమార్ గారు. ఇలా రేపు పొద్దున మీకు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ, సెల్ టవర్ ఫెసిలిటీ కానీ, మంచినీళ్ళు కానీ, మరి పవర్ కానీ అన్ని రకాల సదుపాయాలు విశాఖపట్నంలో ఏమున్నాయో అంతకంటే ఎక్కువ సదుపాయాలు ఈ ప్రాంతంలో ఉంటే మీరు దయచేసి మీ అందరూ నా విజ్ఞప్తి ఒకటే.
అండి.
నాగేశ్వరి ఎక్కడుంటారు?
మా మేమంతా ఆరులో ఉంటాం.
అరుగవ్వాలన్నా ఏం పని చేస్తున్నారు?
మా ఆయన గారు ఏమో రామకృష్ణ అంటే ఆయన లారీలో చేసేవారు. ఇప్పుడు 67 సంవత్సరాలు, ఇంకా ఆయన ఏం చేయలేరు. పెన్షన్ ఇస్తున్నారండి జగన్ బాబు. తర్వాత నాకు పట్టా సొంత ఇల్లు అయితే ఈ వయసులో మేము కట్టుకోలేము. అలాంటిది జగన్ బాబు పిలిచి ఇల్లు ఇచ్చారు. ఇల్లు ఇస్తలే కదండి, రాగానే 50,000 రుణమాఫీ చేశారు. ఇంటి మీద 50,000 మీరు కట్టక్కర్లేదమ్మా, మీ వాటా నేను కడుతున్నాను అన్నారు బాబు. ఆ తర్వాత మా క్యాస్ట్ పేరు చెప్తే మాకు ఏ ప్రభుత్వంలోనూ ఒక పైసా ముట్టలేదండి. అలాంటిది రాగానే మాకు కాపు నేస్తం పెట్టారు.
చెప్పండి.
3 సంవత్సరాలు నాకు కాపు నేస్తం అందిందండి. 4వ సంవత్సరం వచ్చేసరికి 61వ సంవత్సరం వచ్చేసింది, అయిపోయింది. 45,000 అందుకున్నానండి నేను జగన్ బాబు ద్వారా. తర్వాత ఏమో నాకు రుణమాఫీ అయిందండి. డ్వాక్రాలో ఉన్నాను, 30,000 రుణమాఫీ అయ్యిందండి. మా ఆయన గారికి 3,000 పెన్షన్ పొద్దునే ఇంటికి వచ్చేస్తున్నారండి. మరి ఇంతకంటే ఏం కావాలండి ప్రభుత్వానికి? మీరందరూ సిద్ధం అంటున్నారు కానీ మేమందరూ సిద్ధం. జై జగన్, జై జై జగన్.
Thank you అమ్మా నాగేశ్వర గారు.
మేమందరూ సిద్ధమండి జగన్ బాబు పోటీ.
నా పేరు జయలక్ష్మి అండి. మేము 2015లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వచ్చినప్పుడు 6 నెలలకి ఇల్లు ఇచ్చేస్తామని చెప్పి అన్నారండి. అప్పుడు పెట్టుకున్నాము. 6 నెలలు కాదు కదా, 5 సంవత్సరాలు కూడా మాకు ఇల్లు రాలేదు. మాకు సొంత ఇల్లు అనేది నిజంగా కల. ఆ కళని మరి జగనన్న గారు నెరవేర్చినందుకు నిజంగా జగనన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకెప్పుడు కూడా జగనన్నే మా ముఖ్యమంత్రిగా కావాలనేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. నిజంగా పెద్దలందరూ కూడా మరి జగనన్న గారి గురించి ఎన్నో విషయాలు చెప్పారండి. అవును, పెన్షనే కావచ్చు, చేయూతే కావచ్చు, తర్వాత అమ్మఒడి కావచ్చు, ఎన్నో ఎన్నో నిజంగా క్రమం తప్పకుండా అన్ని కూడా ఆయన వేస్తూ ఉన్నారండి.
ఒక అద్భుతమైన విషయం ఏంటంటే గమనించానండి, ఆరోగ్యశ్రీ కార్డు అండి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఉంటుందండి. అది ఒకవేళ మీరు కానీ తీసుకోకపోతే మీ దగ్గర సచివాలయంలో అది రెడీగా ఉంటుందండి, అది మీరు పొందండి. ఎందుకంటే నేను చెప్తున్నానంటే నా తోడళ్ళకండి మొన్న ఆరోగ్యశ్రీలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి 10%. నేను విమ్స్లో జాయిన్ చేసిన 10 డేస్లో ఉన్నానండి. 10 డేస్ ఉంటే 31,800 బిల్లు అయింది. ఆ బిల్లు పోగా అతనికి ఇంకొక 30,000 అకౌంట్లో స్పాట్లో వేసి ఇచ్చారండి. చూడండి, అది కూడా నెక్స్ట్ అప్పుడు ఆరోగ్యశ్రీ ఎంత ఉండేది? 2 లక్షలు ఉండేదండి. ఇప్పుడు ఎంత అండి? 25 లక్షలండి. ఒక కార్డుకి 25 లక్షలండి. ఎవరిస్తారండి? అదే అమిమి సత్యనారాయణ గారు అడిగారండి. నేను పొందిన పథకాలు ఏంటంటేనండి, నేను ఒక వ్యాన్ తీసుకున్నానండి, ఎస్సీ సబ్సిడీలో తీసుకున్నాను వ్యాను. 7.5 లక్షలు నాకు సబ్సిడీ ఇచ్చారండి జగనన్న. నెక్స్ట్ మా ఆవిడకి టైలరింగ్ డబ్బులు వస్తున్నాయండి. మా అమ్మగారికి పింఛను వస్తుందండి. నెక్స్ట్ నేను పొందుకోవాల్సింది ఏంటంటే, నేను ఈ సంవత్సరంలో లా నేస్తం కూడా తీసుకుంటానండి. మా బాబు గారికి ఈ సంవత్సరం నుంచి అమ్మఒడి కూడా తీసుకుంటానండి. ఈ రెండు మిస్ అయ్యాను, ఈ రెండు కూడా నేను ఈ నెల నుంచి, ఈ సంవత్సరం నుంచి పొందుతానండి. అయితే ఎంఈ గారు అడిగారండి ఇప్పుడే, నా కోసం మీరు మన జగనన్న కోసం ఏం చేస్తారని అడిగారండి. నేను ఎంఈ గారి దగ్గర నుంచి మా నియోజకవర్గంలో నేను బిఎల్ఏ కింద ఉన్నానండి. నేను ఆయనకి సైనికుడిగా పనిచేస్తానండి. జగన్ గారికి గెలిపించడం కోసం నేను పనిచేస్తాను. ఎందుకంటే నా దగ్గర ప్రత్యక్ష సాక్ష్యం ఉందండి. నేను ఎన్ని పథకాలు పొందానో, ఎలాగ నేను బ్రతుకుతున్నానో, ఎలాగ ఈ ఇల్లు పొందుకున్నానో. అసలు నాకు అర్హత లేదండి. మామూలుగా అయితే 25,000 కట్టి వదిలేశాను. అది వస్తుందో పోతుందో అసలు ఆ సమాచారం కూడా తెలియదండి. అసలు పోయిందనేసి అనుకున్నాం. అయితే నా జగన్ గారు వచ్చిన తర్వాత మనకి ఈ మీకు ఇల్లు వచ్చిందని చెప్పేసి మన రమణ కుమారి మేడం గారు పిలిచారు. శివ గారు, మీకు వచ్చింది నరసింహరావు గారు, మీరు రండి, మీరు ఆధార్ కార్డు అదని పట్టుకొని వచ్చాక అన్ని ఆమె ఫిల్ చేశారండి. ఫిల్ చేసిన తర్వాత మరి డబ్బులు ఏమైనా కట్టాలని అంటే ఒక రూపాయి ఏం కట్టాల్సిన లేదండి, మేము లంచాలు ఏమైనా అంటే ఒక లంచం కూడా నేను ఎవరికి కట్టలేదండి. ఇంతవరకు నేను ప్రతి లబ్ధి పొందుతున్నా కానీ ఎవరికి ఒక రూపాయి తీయలేదు. ఏది అవసరం ఉన్నా సరే నా వాలంటీర్ చేత నేను చేయించుకోనండి. నా వాలంటీర్ మా ఇంటికి వస్తుందండి. మా వాలంటీర్ చేతే నేను కాగితం కూడా వాడికి జెరాక్స్ ఇస్తే జెరాక్స్ కూడా ఆవిడ తీసుకొని మాకు అంత సహకారం చేసి మన కాళ్ళ దగ్గరికే మన పాలన రప్పించారండి. మనకి ఏ డౌట్ ఉన్నా సరే వాలంటీర్ తోటే చేయించుకోవాలండి. మీరు ఏ వాలంటీర్ని వదిలేశారంటే అది మీ చేతకాంతనమే, జగనన్న మీ ముందు ఉన్నట్టే. అది చేసుకోకపోతే మీ కర్మ, అది గమనించుకోండి ఎవరైనా సరే. ఓకేనండి, మేము సిద్ధమండి, జగనన్నగా పనిచేయడానికి సిద్ధమండి. ఎందుకంటే మేము తిన్నామండి, తిన్న రుణం తీర్చుకోవాలి. అదేండి సైన్యంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానండి. జై జగన్.
చనిపోయిన తర్వాత ఎటు వెళ్ళలేని పరిస్థితి. ముగ్గురు కూతుర్లు, ముగ్గురికి పెళ్లిళ్ళు చేస్తారు. ఆమెకి ఎవరు ఎటు చూసినా దిక్కులేని పరిస్థితి అయిపోయింది. దాని తర్వాత జగనన్న గారు చేతోడు తోడు వేశారు. అది 17,800 ఎంతో వేశారు. అది ప్లస్ చేయూత ఇవన్నీ ఇచ్చారు. ఆమెని మా నాన్నగారు లాగా ఆదుకున్నారు. ఆయన నాకు నిజంగా అన్నయ్య అని నేను ఫీల్ అవుతున్నాను. Thank you so much Jagananna గారు, thank you so much.